మన శ్రీలక్ష్మీ విద్యానికేతన్లో బ్లాసమ్స్ చిల్డ్రన్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ నందకిషోర్ రెడ్డి గారు మరి ఈ రోజున మన పిల్లలందరి యొక్క హెల్త్ చెకప్ చేయడానికి విచ్చేస్తున్నారు. ఇది చాలా ఆనందకరమైనటువంటి పరిణామం. ముఖ్యంగా మనందరం కూడా ఎస్పెషల్లీ స్కూల్ మేనేజ్మెంట్ పేరెంట్స్ ఎప్పుడు కూడా చదువులు, లేకపోతే పరీక్షలు, మార్కులు, వాళ్ళ ప్రవర్తన ఇంతవరకే మనం ఎక్కువ డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యం ఉన్నట్లయితే ఆటోమేటిక్గా చదువు బాగుంటుంది, వాళ్ళ విద్యా వికాసం అన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల మనం ఎక్కువగా ఈ రోజుల్లో ప్రజెంట్ జనరేషన్లో ఎక్కువ శ్రద్ధ మనం ఎవరు చూపించట్లేదు. ఎందుకంటే దైనందిన కార్యక్రమాల్లో అందరూ బిజీగా ఉండిపోయి ఉరుకుల పరుగుల మీద ఉంటున్నాం. ఖచ్చితంగా బరువు ఎంత ఉన్నారు, ఎంత హైట్ ఉన్నారు, ఎంత తగ్గా ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా చూపించాలనే ఆసక్తితో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
సరిగ్గా బరువు పెరగట్లేదు అండ్ వాళ్ళు సరిగ్గా ఏది పెట్టినా సరిగ్గా తినట్లేదు అంటారు మేజర్గా. అంటే నార్మల్గా పిల్లలు కొంచెం అలాగే ఉంటారు అన్నమాట. కాకపోతే అసలు ఏ ఫుడ్ పెట్టాలో కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు అనమాట. ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే ఓపీస్ పేరెంట్స్ మా దగ్గరికి వచ్చే వాళ్ళు వచ్చే మేజర్ క్వశ్చన్ అదే ఉంటుంది యాక్చువల్గా. సో ఎటువంటి ఫుడ్స్ పెట్టాలనేది కూడా మనకు తెలిసి ఉండాలి యాక్చువల్గా యాజ్ ఎ పేరెంట్గా. సో ఇప్పుడు వచ్చే పిల్లలు ఎక్కువ జంక్ ఫుడ్స్ అనేవి బాగా తినేస్తూ ఉంటారు. పేరెంట్స్ మా దగ్గరికి వచ్చే వాళ్ళు వచ్చే మేజర్ క్వశ్చన్ అదే ఉంటుంది యాక్చువల్గా. సో ఎటువంటి ఫుడ్స్ పెట్టాలనేది కూడా మనకు తెలిసి ఉండాలి యాక్చువల్గా యాజ్ ఎ పేరెంట్గా. సో ఇప్పుడు వచ్చే పిల్లలు ఎక్కువ జంక్ ఫుడ్స్ అనేవి బాగా తినేస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి చాలా ఇంపాక్ట్ అవుతుంది సైకలాజికల్. సో అవాయిడ్ చేయడం చాలా మంచిది.
ప్రాబ్లం ఉందా?
రోజున మా ఎస్కే శ్రీలక్ష్మి విద్యానికేతన్ పాఠశాలలో మరి బ్లాసమ్స్ చిల్డ్రన్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనరల్గా స్కూల్స్లో మేనేజ్మెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ పిల్లల యొక్క మార్కులు, వాళ్ళ యొక్క పరీక్షలు, వాళ్ళ యొక్క నడవడిక ఎంతవరకు మాత్రమే పట్టించుకోవడం జరుగుతుంది. హెల్త్ గురించి పెద్దగా స్కూల్ మేనేజ్మెంట్స్ అంత శ్రద్ధ తీసుకోవు. కానీ ఈ రోజున ఆరోగ్యమే మహాభాగ్యం మనకందరికీ తెలుసు. ఆరోగ్యంగా ఉన్నట్లయితే పిల్లలు ఆటోమేటిక్గా చదువులో బాగుంటారు. వాళ్ళ యొక్క విజయాల్లో కూడా ఆరోగ్యం ముఖ్యంగా మెయిన్ పార్ట్ పోషిస్తుంది. కాబట్టి ముఖ్యంగా పిల్లల యొక్క ఎదుగుదలకు సంబంధించిన సమస్యల గురించి కానీ, వారి ఎత్తుకు తగిన బరువు ఉన్నారా లేదా, వాళ్ళ రక్తహీనత ఎక్కువగా ఈరోజు కనబడుతుంది. అలాగే పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోతున్నారు. ఎక్కువగా పిజ్జాలు, అలాగే ఫ్రైడ్ రైస్లు, బిర్యానీస్ వీటికి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు. శారీరక వ్యాయామం లేకోకుండా ఉంటున్నారు. అలాగే ఎక్కువగా ఫైబర్ ఫుడ్స్ కన్జ్యూమ్ చేయట్లేదు. దీనివల్ల చాలా అనారోగ్యకరమైన సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా మేము ఎక్కువగా చూసేది ఏంటంటే కాన్స్టిపేషన్ సమస్యలు. పిల్లలు ఖచ్చితంగా ఉదయం స్కూల్కి వచ్చిన తర్వాత వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళు పొద్దున్నే చేయవలసిన దైనందిన కార్యక్రమాలు ఇంటి దగ్గర పూర్తి చేసుకోరు. ఎందుకంటే వాళ్ళు సిస్టమేటిక్గా వాళ్ళు తినే ఫుడ్ కూడా సాయంత్రం పూట తినేది, తల్లిదండ్రులు పెట్టేది కూడా రాత్రి 10 దాకా తినడం, లేకపోతే ఇంకోటి చేయడం, అలాంటి చేయడం వల్ల వాళ్ళు సరిగ్గా జీర్ణక్రియ అంతా సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఇంప్రాపర్ టైమింగ్స్లో ఎక్కువగా వాళ్ళు వాష్రూమ్స్ యూజ్ చేస్తున్నారు. ఎక్కువగా పిల్లలకి మరి ఫైబర్ ఫుడ్స్ అలవాటు చేయటం, జంక్ ఫుడ్స్కి దూరంగా ఉంచడం చాలా ఇంపార్టెంట్. మరి అది మేము ఎప్పుడు చెప్పినా కూడా తల్లిదండ్రులకి అంతగా మనసుకు తీసుకోరు. కాబట్టి మరి వాళ్ళ బ్లాసమ్స్ చిల్డ్రన్స్ హాస్పిటల్ డాక్టర్ గారు ఏంటంటే గౌరవనీయులు నందకిషోర్ రెడ్డి గారు ఈ రోజున మాకు ఇక్కడ మెడికల్ క్యాంప్కి విచ్చేస్తున్నారు. వారి నోటి ద్వారా పిల్లలందరికీ తల్లిదండ్రులకు తెలియజేసినట్లయితే తల్లిదండ్రులు వారందరూ కూడా వాటిని పాటిస్తారని, మరి ప్రతిరోజు ప్రోటీన్ ఆహారం ఎంత తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ ఎంత తీసుకోవాలి, గుడ్లు ఎన్ని తీసుకోవాలి, పాలు ఎలా తీసుకోవాలి, నెయ్యి వంటి పదార్థాలు ఎలా వాడాలి, అలాగే పీచు పదార్థాలు ఎంతవరకు ఇంపార్టెంట్, ఈ అన్ని విషయాలు డాక్టర్ గారు చక్కగా వివరించి తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. మరి ఈ రోజున ముఖ్యంగా ఎక్కువగా తల్లిదండ్రుల సమస్యగా ఫేస్ చేస్తుంది ఏంటంటే మొబైల్ ఫోన్స్. ఎక్కువగా మరి పిల్లలకు మొబైల్ ఫోన్స్ ఇచ్చేస్తున్నారు. ఈవెన్ నర్సరీ కిడ్స్ కూడా మరి భోజనం చేయాలన్నా కూడా ఒక మొబైల్ ఫోన్ ఇచ్చి ఆ మొబైల్ ఫోన్ చూస్తుంటేనే భోజనం చేసే పరిస్థితికి ఏర్పడ్డారు. మరి దాని రేడియేషన్ వల్ల చాలా చాలా ఇబ్బందులు తల్లిదండ్రులు రేపు పొద్దున్న పిల్లలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ మనసు మస్తిష్కం మీద ఎక్కువగా రేడియేషన్ ప్రభావం పడుతుంది. తద్వారా వాళ్ళకి జీర్ణక్రియ మీద ఆ రేడియేషన్ ప్రభావం పడుతుంది. అలాగే రేపొద్దున పెరిగిన తర్వాత వాళ్ళ యొక్క స్పర్మ్ కౌంట్ మీద కానీ ఇంకోటి దాని మీద అన్నిటి మీద కూడా ఎక్కువగా ప్రభావితం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది సెల్ ఫోన్ వల్ల. మరి పిల్లలందరినీ కూడా ముఖ్యంగా 15-16 సంవత్సరాల వయసు లోపు పిల్లలందరినీ కూడా సెల్ ఫోన్స్కి దూరంగా ఉంచాలి.